सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रता।
ఓం నమో గణపతయే. ఈ మధ్య తెలుగు సినిమాలు, ఆ మాటకొస్తే తమిళ సినిమాలు, మొన్న మొన్నటి వరకు హిందీ సినిమాలు ఎలా తయారయ్యాయి అని అంటే కనుక హిందుత్వాన్ని, హిందూ ధర్మానికి సంబంధించినటువంటి ఇతిహాసాలను, హిందూ దేవుళ్లను, ముఖ్యంగా అర్చకుల్ని, వేద పండితుల్ని, బ్రాహ్మణుల్ని, వీళ్ళందరినీ కూడా అవమానిస్తూ, వీళ్ళందరినీ అవహేళన చేస్తూ తీసేటటువంటి సినిమాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయండి. తమిళనాట ఇది ఎప్పటి నుండో అనేక దశాబ్దాలుగా ఉంది. అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలను మెప్పించడానికి అక్కడి దర్శకులు అలా చేస్తూ ఉంటారు. హిందీలో కనుక మనం చూసుకుంటే కనుక ఖాన్ త్రయం వాళ్ళంతా కూడా వాళ్ళ మతాన్ని పల్లెత్తు మాట అనకుండా, వాళ్ళ సొంత మతంలో అనేక లొసుగులు ఉన్నప్పటికీ వాటి గురించి ఏమాత్రమూ మాట్లాడకుండా హిందూ ధర్మంలోని అంశాలను మాత్రమే వాళ్ళు అవహేళన చేస్తూ, ఇందులోనే లోపాలు ఉన్నట్లుగా వాళ్ళు చూపిస్తూ చాలా కాలం పబ్బం గడుపుకున్నారండి. కానీ సమాజం మారింది, భారతీయ సమాజం మారింది, హిందువుల్లో చైతన్యం పెరిగింది. ఇంతకు ముందులాగా ఇష్టానుసారము హిందూ ధర్మాన్ని, హిందూ దేవీ దేవతలను, అలాగే హైందవ పురాణ ఇతిహాసాల్ని వక్రీకరిస్తాము, అవమానిస్తాము అంటే ఒప్పుకునే స్థితిలో లేరండి. తాజాగా 8 వసంతాలు అని ఒక తెలుగు సినిమా వచ్చిందండి. ఆ సినిమా పెద్దగా చర్చనీయాంశం కూడా కాలేదు, ఎవరూ పెద్దగా చూడలేదు, హిట్ కూడా అయినట్టేం లేదండి, పెద్దగా చర్చ జరగలేదు. కానీ ఆ సినిమాలో వచ్చినటువంటి ఒక 10 నిమిషాల సన్నివేశం, దాని గురించి చాలా చర్చ జరిగింది. నేను వెంటనే ఎందుకు స్పందించడమో అని ఆగాను. ఎందుకు అనంటే కొంతమంది సినీ దర్శకులు, నిర్మాతలు ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళ సినిమా మీద వాళ్ళే వివాదాన్ని సృష్టిస్తూ ఉంటారు ఒక్కొక్కసారి, లేదా ఎవరూ గుర్తించకపోతే వాళ్ళే దానిని లోకానికి తెలియజేస్తూ ఉంటారు. తద్వారా చర్చ బాగా జరిగి మా సినిమా బాగా చూడాలి అని చెప్పేసి. అందువల్ల సినిమా వచ్చినటువంటి కొత్తల్లో నేను స్పందించలేదు, ఒక వారం తర్వాత స్పందిద్దాము అని చెప్పేసి నేను ఆలోచించానండి. అందుకే ఈరోజు స్పందిస్తూ ఉన్నాను. 8 వసంతాలు అని సినిమా వచ్చిందండి. ఎంత దారుణం అంటే ఆ సినిమా కథకు ఈ సన్నివేశానికి సంబంధం లేదు, ఉండాల్సిన అవసరం లేదు. ఈ సన్నివేశం అక్కడ అక్కర లేకపోయినప్పటికీ కూడా వీళ్ళు చేర్చుకున్నారు. దర్శకుడే రచయిత కూడా అట. ఎవరు, పేరేమిటి? ఫణీంద్ర నారశెట్టి. అతనే దర్శకుడు, అతనే సినీ రచయిత కూడా అతనే ఆ సినిమాకి.
అందులో ఏమిటి అని అంటే కనుక, ఒక అర్చకుడు, ఒక అమ్మవారి ఆలయంలో పూజ చేసేటటువంటి అర్చకుణ్ణి ఒక అమ్మాయి వచ్చి, అంటే కథానాయకి ఆ అమ్మాయి వచ్చి ఒక అడ్రస్ అడుగుతుంది. మహాదేవ శాస్త్రి గారు ఏదో పేరు ఉంటుంది, ఆ శాస్త్రి గారి అడ్రస్ అడుగుతుంది. అడిగితే ఆ అడ్రస్ నేను చూపిస్తాను అని చెప్పేసి అమ్మవారికి హారతిచ్చి దండం పెట్టుకున్న మరి ఈ అమ్మాయిని తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి అత్యాచారం చేసే ప్రయత్నం చేస్తాడు. ఇతర కొంతమంది ముస్లింలను కూడా దానికి సహకరించేట్టుగానో వాళ్ళకి ఇతను సహకరిస్తూనో ఒక కథ అక్కడ, ఒక నాటకం ఉంటుందండి, అక్కడ ఒక డ్రామా పండుతుంది. ఏమిటిది అని అంటే కనుక, ఈ సన్నివేశం అంతా కాశీలో తీశారు. కాశీలో ఇది, కాశీలో గంగా నదీ తీరంలో ఆ అమ్మాయి నడుచుకుంటూ వెళుతూ ఉంటుంది. ఘాట్లు ఉంటాయి చూసారా, ఆ ఘాట్లో నడుచుకుంటూ వెళుతూ ఆలయానికి వస్తుంది. అంటే గంగా ఘాట్లో ఉన్నటువంటి ఆలయం ఇది అని మనకు అర్థమవుతూ ఉన్నది. అర్చకుడిని సంప్రదించడం, అర్చకుడు నేను తీసుకెళ్తాను అని చెప్పేసి ఎక్కడికి తీసుకెళ్తాడో తెలుసునండి, గోవుల్ని చంపేటటువంటి కబేళాకు తీసుకెళ్తాడు. అంటే కాశీ నగరంలో అందున గంగా తీరంలో కబేళా ఉన్నది అని చూపించాడు ఈ దర్శకుడు. ఎందుకండి ఈ దర్శకుడికి ఎంత అహంకారము, హిందూ ధర్మంపై ఎంత చిన్న చూపు, హిందువుల్ని, హిందూ ధర్మాన్ని, బ్రాహ్మణుల్ని ఈ విధంగా చూపించాలి అని ఎందుకు అనుకున్నాడు? ఎంత దారుణమో చూడండి. మీరు అలాంటి సన్నివేశం తీయడానికి ఒక అర్చకుడు కావాల్సి వచ్చాడా? ఆ అర్చకుడు విభూది, బొట్టు, వైదిక వేషధారణ, అమ్మవారికి పూజ చేస్తూ పూజిస్తున్నటువంటి పూజారి అర్చకుడు అయి ఉండాలా? కబేళా మీకు కాశీలోనే ఉండాలా? ఆ కబేళాకు ఈ అర్చకుడు వెళ్ళడం ఆ అమ్మాయిని తీసుకుని, అంటే ఆ కబేళాలో ఇతనికి ఏదో షేరు ఉంది అన్నట్లుగా, ఆ కబేళాకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇతని మిత్రులు అన్నట్లుగా, వీళ్ళంతా ఒకటే అన్నట్లుగా చూపించడం ఎంత ఘోరమండి ఇది. ఇక్కడ బ్రాహ్మణుల్ని తప్పుగా చూపించారు, బ్రాహ్మణ కులాన్ని తప్పుగా చూపించారు అని అర్థం కాదండి, దృష్టిలో పెట్టుకోండి దయచేసి అందరూ కూడా. అర్చకుణ్ణి అక్కడ ఒక అమ్మవారి ఆలయంలో పనిచేసేటటువంటి అర్చకుడిగా సేవలందిస్తూ ఉన్నటువంటి అర్చకుణ్ణి ఒక రేపిస్ట్గా చూపించారు. చూపించాల్సిన అవసరం ఏమిటి? ఇది ఉద్దేశపూర్వకంగా వాళ్లను తక్కువ చేసే ప్రయత్నం కాదా? అదేవిధంగా కాశీలో కబేళా ఏమిటండి? కాశీలో కబేళా ఉంది అని దర్శకుడు ఎందుకు చెప్పాలనుకున్నాడు? ఇదంతా కూడానండి కొంతమంది సినిమా వాళ్లకు ఉండేటటువంటి బలుపు తప్ప వేరు కాదండి. హిందువులు అడగర్లే, హిందువులు మాట్లాడర్లే, నేను ఇప్పుడు ఎందుకు మాట్లాడుతూ ఉన్నాను అని అంటే కనుక, ఈ దర్శకుడు ఫణీంద్ర నారిశెట్టి, ఈ పేరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. తరువాతి సినిమా రానివ్వండి చూద్దాం. ఈయన తీయబోయేటటువంటి తదుపరి సినిమా వస్తుంది కదా, అప్పుడు ముందే చెబుతాను, హెచ్చరిస్తాను నేను, ఈ సినిమా చూడకండి అని చెప్పేసి.
నాటకాలు ఆడతారా అండి హిందూ ధర్మాన్ని పట్టుకుని, అర్చకుల్ని పట్టుకుని? సాఫ్ట్వేర్లు మొదలైనటువంటి సౌకర్యవంతమైన ఉద్యోగాలను, సౌకర్యవంతమైనటువంటి జీవితాలను విడిచిపెట్టి త్యాగం చేసి అర్చకత్వ వృత్తిలోకి వచ్చి చాలామంది హిందూ ధర్మాన్ని కాపాడుతున్నారు అర్చకులుగా కొనసాగిస్తూ. అర్చకులు లేకపోతే ఆలయాలు లేవు, ఆలయాలు లేకపోతే హిందూ ధర్మం సంకటంలో పడుతుంది. ఆ విధంగా త్యాగమయ జీవితాన్ని గడిపేటటువంటి అర్చకుల్ని ఈ విధంగా అవమానిస్తాడా ఆయన? ఈ విధంగా అత్యాచారం చేసేటటువంటి వాళ్ళగా చూపిస్తాడా? వదులుతామా అండి? ఈ సినిమాని నిర్మించినటువంటి నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్, వీళ్ళకేం రోగం అండి? వీళ్ళు తీయబోయేటటువంటి సినిమా గురించి కూడా మాట్లాడదాం తర్వాత. భవిష్యత్తులో వీళ్లకు సంబంధించినటువంటి సినిమాలు కూడా రానివ్వండి, చెబుతాను నేను మీకు. ఈ దర్శకుడు, ఈ యొక్క సినిమా బ్యానర్ మైత్రి మూవీ మేకర్స్, వీళ్ళిద్దరినీ కూడా విడిచిపెట్టకూడదు అనేది నా అభిప్రాయం. ఏం చేస్తారు అని అంటే వీళ్ళ తదుపరి సినిమాలను హిందువులు దూరం పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్లకు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ సన్నివేశాలను తీసినందుకు యావత్తు హిందూ జాతికి క్షమాపణ చెప్పి ఆ సన్నివేశాలు తొలగించాలి వీళ్ళు. అలా చేయకపోతే కనుక వీళ్ళ తదుపరి సినిమాలు చూడనే చూడము అని హిందువులందరూ కూడా, బుద్ధున్న హిందువులందరూ కూడా సంకల్పం తీసుకోవాలండి. కాశీ వంటి పరమ పవిత్రమైనటువంటి క్షేత్రంలో కబేళా ఉన్నట్టుగా చూపిస్తాడు. ఆ కబేళాకి అమ్మవారి ఆలయంలో పనిచేసేటటువంటి అర్చకుడి మద్దతు ఉన్నట్లుగా చూపిస్తాడు. ఒక అమ్మాయిని, అమ్మవారిని పూజించేటటువంటి ఒక అర్చకుడు ఒక అమ్మాయిని అత్యాచారం చేసే ప్రయత్నం చేసినట్టు చూపిస్తారు. ఎందుకంటే బ్రాహ్మణులన్నా అర్చకులన్నా వీళ్ళకెందుకు అంత ఈర్ష్య, అసూయ, పగ? బ్రాహ్మణులు ఏం చేశారండి చరిత్రలో? బ్రాహ్మణులు చేసినటువంటి త్యాగాలు తెలియవా? కళ్ళ ముందు కనిపిస్తోంది. అర్చకత్వ వృత్తి స్వీకరించిన ప్రతి వ్యక్తి త్యాగశీలే. బ్రాహ్మణులే కాదు, ఇతర వర్ణాల వాళ్ళు కూడా అర్చకత్వం చేసేవాళ్ళు ఉన్నారు చాలా చోట్ల. వాళ్ళు త్యాగమయ జీవనమే అది. శుభ్రంగా చాలామంది ఎంతో లగ్జరీ లైఫ్లు ఉంటాయి ఈ సాఫ్ట్వేర్లు మొదలైన ఉద్యోగాలు చేసే వాళ్ళకి. వాటిని విడిచిపెట్టి అర్చకత్వ వృత్తిలోకి వస్తారు. అర్చకులకు పెళ్ళి అవ్వడం కూడా చాలా కష్టం. వాళ్ళని చూస్తే జాలేస్తూ ఉంటుంది. ఆలయాల్లో ట్రస్టీలు, మేనేజర్లు వాళ్ళ టార్చర్లు వేరే ఉంటాయి. చాలా తలనొప్పి వ్యవహారం. అయినా కూడా పాపం అర్చకత్వ వృత్తి స్వీకరిస్తారు. వాళ్ళను మనం గౌరవించుకోవాలి, పూజించుకోవాలి. అలాంటి అర్చకుల్ని, అమ్మవారిని పూజించేటటువంటి అర్చకుణ్ణి ఈ విధంగా అవమానిస్తూ తీశాడండి. పైగా దానికి సంబంధించినటువంటి సక్సెస్ మీట్లో కూడా పంతులు గారు రండి అని చెప్పి పిలుస్తుంది ఆవిడ యాంకరు. వీళ్ళకి ఎంత అహంకారం, ఎంత పగ ఈ యొక్క హిందూ ధర్మం అన్నా బ్రాహ్మణ జాతి అన్నా కూడా. దయచేసి ఈ దర్శకుణ్ణి, ఈ యొక్క మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ వీళ్లను హిందువులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. తదుపరి సినిమా వచ్చినప్పుడు తప్పక బుద్ధి చెప్పే ప్రయత్నం చేద్దాం. దీనిపై మీ అభిప్రాయాన్ని తప్పక తెలియజేయండి. స్వస్తి.